ఇదాల నిజాలు వెలుగు తీసే కైజార్ మీ prudhvi today.
అనకాపల్లి జిల్లా డిఎల్పురం వద్ద వాటర్ ఫ్రంట్ను క్యాప్టివ్ పోర్టు నిర్మాణం కోసం ఆర్సెలార్ మిత్తల్ నిప్పన్ స్టీల్ ఇండియా లిమిటెడ్కు కేటాయిస్తూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. రెండు పాయింట్ తొమ్మిది కిలోమీటర్ల వాటర్ ఫ్రంట్ పొడవు ప్రాంతాన్ని పోర్టు నిర్మాణానికి అనుమతించింది.
భారత నౌకాదళానికి చెందిన ఎన్ఏఓబి రాంబిల్లి పోర్టు ఏర్పాటుకు ఇచ్చిన నోటిఫికేషన్ ప్రకారం త్రీ నాటికల్ మైళ్ళ బఫర్ జోన్కు వెలుపల ప్రస్తుతం కేటాయించిన ప్రాంతం ఉందని ప్రభుత్వం పేర్కొంది. పోర్టు నిర్మాణానికి కేంద్ర రక్షణ, హోం, షిప్పింగ్ మంత్రిత్వ శాఖలతో పాటు ఇతర చట్టబద్ధమైన ఏజెన్సీల నుంచి అవసరమైన ఎన్ఓసీ క్లియరెన్సులను ఆర్సెలార్ మిత్తల్ సంస్థ పొందాలన్న నిబంధన విధించింది. పారిశ్రామికంగా ఏపీ అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని వాణిజ్యాన్ని సులభతరం చేయడంతో పాటు పెట్టుబడులను ఆకర్షించడం, లాజిస్టిక్స్ సామర్థ్యం పెంచుకునేందుకు క్యాప్టివ్ పోర్టు అవసరం ఉందని ప్రభుత్వం అభిప్రాయపడింది. దీనికోసం కాకినాడ గేట్ వే పోర్టు లిమిటెడ్తో కుదుర్చుకున్న రాయితీ ఒప్పందంలోని క్లాజ్ నంబర్ థర్టీ వన్ వన్లో కాంపిటేటివ్ పోర్టును ప్రారంభించడంపై విధించిన ఆంక్షలను ప్రభుత్వం సవరించింది. మొదటి దశలో ఇరవై వేల మందికి ఉపాధి, కొన్ని నిబంధనలను Arcelor Mittal Nippon Steel India Limited సంస్థ పూర్తి చేయాల్సి ఉంటుందని ప్రభుత్వం ఉత్తర్వులో స్పష్టం చేసింది. ఆర్సెలార్ మిత్తల్ సంస్థ రెండు దశల్లో ఏటా పదిహేడు పాయింట్ ఎనిమిది మిలియన్ మెట్రిక్ టన్నుల ఉత్పత్తి సామర్థ్యంతో ప్లాంటును నెలకొల్పాలి. మొదటి దశలో సెవెన్ పాయింట్ త్రీ ఎంఏటీపీఏ ప్లాంటును రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి పూర్తి చేసి ఇరవై వేల మందికి ఉపాధి కల్పించాలి. ఏపీ మారిటైమ్ బోర్డు నిర్దేశించిన ప్రకారం ఆయా భూములకు లీజు చెల్లించి ఆ మొత్తాన్ని నిబంధనల ప్రకారం తిరిగి క్లెయిమ్ చేసుకోవాలి. వాటర్ ఫ్రంట్ రాయల్టీ, ఇతర బకాయిలు చెల్లించాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ సంస్థకి స్పష్టం చేసింది.